ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇదిగోండి, ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ని అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలా ఫోల్డ్ చేయాలి ఏంది అనేది అర్థం కాదు కదా, దానికోసం అయితే అంచుల్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుని మనం ఈ మీటర్ క్లాత్ తీసుకున్నాను అనుకోండి, నేను రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. గిరాకున్నప్పుడు మనకు అర్జెంట్ ఉన్నప్పుడు రెండు ఒకటేసారి కట్ చేసుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు అన్నట్టు. నీట్గా పెట్టుకోవాలి, పెట్టుకోవడం మాత్రం ఫోల్డింగ్ కరెక్ట్ ఉండాలి. అంచులు ఒకవైపు పెట్టుకొని రెండు బ్లౌజులే అట్లనే పెట్టిన, అంచులు ఒకవైపు ఇదిగోండి, దానిపైనే మళ్ళీ సేమ్ ఎగ్జాక్ట్గా దీన్ని వేసేసిన. రెండు అంచులు ఒకవైపు పెట్టి మడతలు ఉన్నాయి కదా ఫోల్డింగ్స్ మన సైడ్ ఉంచుకోవాలి. మన సైడ్ ఉంచుకొని రైట్ సైడ్ అనేది మనం ఎక్కువ క్లాత్ ఉంటుంది కదా, నీట్గా ఉండదు, ఇది కింది భాగం అన్నట్టు. ఈ రైట్ సైడ్ అనేది మనం కింది భాగం ఉంచుకునే విధంగా మనం మార్క్ చేసుకొని సమానం ఉన్నాయా లేవా చూసుకొని ఇలాగా మార్క్ చేసి ఎక్కువ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయాలి ఫస్ట్. ఇది ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఫస్టే నీట్ కట్ చేసుకుంటే మనకు డిస్టర్బ్ కామన్నట్టు అటు ఇటు. మళ్ళీ అది కుట్టుకు వదిలేసినామా తెలియదు, లేకపోతే నార్మల్గా ఎక్కువ తక్కువ వదిలినామా తెలియదు. సార్ నెక్స్ట్ మళ్ళీ కుట్టు కోసం ఇలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ విధానంలో ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ పట్టుకునే విధానం చూపిస్తాను. మనం ఈ షోల్డర్ జాయింట్ చేస్తాం కదా మిడిల్లో, ఈ మిడిల్లో షోల్డర్ని పట్టుకొని బ్యాక్ పట్టీని పట్టుకోవాలి. ఎటు అంటే క్రాస్ లాగదన్నట్టు ఇటు ఇటు పట్టుకోకుండా ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని పెట్టుకొని ఇగో ఇలాగా సేమ్ కుట్టుకు వదిలేసినందుకు ఒక లైన్ చేసినా కదా అలాగే పెట్టేసి ఇలా పట్టుకొని స్ట్రేట్గా ఇక్కడ ఒక డాట్ పెట్టాలి, లైన్ పెట్టాలి, మళ్ళీ ఇక్కడ ఒక లైన్ పెట్టాలి. సేమ్ ఇలాగే ఇక్కడ ఎంత పెట్టినామో ఇక్కడ కూడా అంతే పెట్టి మార్క్ చేసుకోవాలి. చేసి మన లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకు క్రాస్ పోకుండా, ఇది అనేది క్రాస్ పోకుండా లైన్లు పెట్టేసుకోమని చెప్తున్నాను. తర్వాత ఇది ఫస్ట్ పాయింట్, హైట్ వచ్చేసి ఎప్పుడు కానీ హైట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ అయితే ఓకే. ఇప్పుడు సెకండ్ పాయింట్, సెకండ్ పాయింట్ వచ్చేసి ఇగో చుట్టుకొలత పట్టుకోండి. చుట్టుకొలత పట్టుకునే విధానము ఇగో చూడండి, మీకు కొత్త వాళ్ళైనా ఎవరైనా ఈజీగా మన ఇంట్లోనే బ్లౌజులు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఆ విధంగా చెప్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ వీపు పార్ట్ ఉంది కదా, వీన్ని ఈ రెండు బ్యాక్ సైడ్ పార్ట్లు రెండు ఇలా పట్టుకోవాలి. పట్టుకొని దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా కింది భాగం పెట్టుకోవాలి. ఈ కింది భాగంకు పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచు మినిమం ఒక 1 ఇంచ్ అంతా వదిలేయాలి.
టేప్ యూజ్ చేస్తూ మీకు చూపిస్తాను. ఇదిగోండి 1 ఇంచ్ ఎగ్జాక్ట్గా 1 ఇంచు వదిలేసి దీన్ని ఇలా ఇక్కడ మన సైడ్ కుట్లు వచ్చినది ఎగ్జాక్ట్ అది పెట్టాలి. 2 ఇంచెస్ కుట్లకు పెట్టుకోవాలి. ఇది 2 ఇంచెస్ స్టిచ్చెస్ అన్నట్టు. ఇది 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది సెకండ్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్ ఇలాగే పెట్టేసుకోండి. సేమ్ 4 మడతలు మడివేయండి. మడిచిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్ వస్తుంది కదా, ఇలా ఇలా ఫోల్డ్ చేసేయండి. చేసి ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి నెక్. కింద నుంచి నెక్ ఎంత ఉంది, ఈ కుట్టు లైన్ ఎన్నిటికి బేస్ అవుతుందో చూడండి. ఈ లైన్ వేసుకోవడం వల్ల నాకు ఒక ఆమె డౌట్ అడిగింది ఏంటంటే, ఇక్కడ మొత్తం టోటల్గా టేప్ తోటి కొలుస్తాం కదా, టేప్ తోటి కొలిసిన తర్వాత ఏం చేస్తారు చాలా మంది, టేప్ తోటి ఇలా మెజర్మెంట్ చేస్తాం. మెజర్మెంట్ చేస్తే ఎంత వచ్చింది చూపిస్తాను. ఇలా బ్లౌజ్ వచ్చేసి 13 ముప్పావు వచ్చింది. ఈ 13 ముప్పావుకు మనము మళ్ళీ ముప్పావు యాడ్ చేసుకుంటాం. అంటే 14 ముప్పావు లేకపోతే 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 14 ముప్పావు పెట్టుకుంటాం. 14 హాఫ్ are 14 ముప్పావు. మొత్తం మనం 13 వచ్చి 13 ముప్పావు వచ్చింది అనుకోండి, ముప్పావు అంటే 3/4. మనం ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ యాడ్ చేసినాం అనుకోండి, 14 ముప్పావు అవుతుంది. అది ఇలా పెట్టేసుకుంటారు. ఓకేనా, చూపిస్తాను. 14 ముప్పావు పెట్టేసిన ఎగ్జాక్ట్గా ఉంది. ఈ పెట్టుకున్న దానికి తర్వాత మళ్ళీ మీరు ఇది కొలువమంటున్నారు కదా ఆంటీ అంటారు, అప్పుడు నెక్ కొలువమంటున్నారు కదా, కొలిసేయండి. ఎంత వచ్చింది, నా 5.2 వచ్చింది. ఈ 5.2 ఇది వదిలేస్తలేరు, ఇంకా ఈ కింది నుంచి 5.2 పెట్టేసుకుంటున్నారు. ఎత్తుకొక్కదానికే వదలమన్నారు కదా, నాకు దీనికి వదలమనలేరు కదా అని అడుగుతున్నారు. అదేమన్నా క్వశ్చన్ అర్థమైందా? వాళ్ళు చెప్పిండ్రు కరెక్టే, వాళ్ళకు కూడా తెలియదు కదా కొత్తగా. మనం ఇప్పుడు మళ్ళీ 5.2 వచ్చినప్పుడు ఇక్కడ కుట్టుకు వదిలిన ప్లేస్ నుంచి 5.2 పెట్టి ఇలా పెట్టి మళ్ళీ ఈ కుట్టుకు పెట్టి మళ్ళీ పైన నెక్ కుట్టుకు వదులుకోవాలి. ఇన్ని ప్రాసెస్లు ఉంటాయి టేప్ తోటి అయితే. నార్మల్గా బ్లౌజ్తో అయితే అవి ఏముండవు. ఈ లైన్ కొట్టేసుకున్నాం కదా, కొట్టుకోగానే ఈ మళ్ళీ కిందికి వెళ్ళి పెట్టేసుకుని పైన కుట్టుకు వదిలేసుకుంటే అయిపోతుంది. కింద కుట్టుకు పైన కుట్టు ప్రతిదీ అంతే ఉంటుంది. ఇది థర్డ్ పాయింట్ వచ్చేసి అయిపోయిందా. ఇప్పుడు next fourth point. Fourth point ఏంటంటే ఈ కింద నుంచి చంక భాగం కొలవాలి. ఇదిగోండి కింద నుంచి చంక భాగం కొలవాలి. చాలా మందికి ఇక్కడ కూడా డౌట్ వస్తుంది, మీరు క్రాస్ పట్టుకుంటున్నారా, క్రాస్ పట్టుకోవాలా స్ట్రేట్ పట్టుకోవాలా అన్నప్పుడు ఈ పాయింట్ పెట్టకుండా నెక్స్ట్ ఈ పాయింట్ పెట్టి చూడండి, ఎక్కడికి వస్తే అక్కడ లైన్ పట్టేస్తుంది. ఓకే కదా, క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది. ఇగో ఇలాగా ఉక్సు పట్టి నుండి చెస్ట్ పాయింట్ వరకు ఎంత వచ్చింది? 9 పాయింట్ ఒక 1 are 2 points వచ్చినాయి. ఇలాగ ఎంత వచ్చింది? 9.2 or 3 వచ్చిందా పాయింట్? అంతే వచ్చిందా? ఈ పాయింట్ని మనం ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ నుంచి పట్టుకోవచ్చు అన్నట్టు. ఇగో ఇది ఇలా పట్టుకోవచ్చు, అర్థమైంది కదా? ఇలాగా ఇక్కడ వరకు వస్తుంది. ఇట్లా సీదా పట్టుకుంటేనేమో మనకు ఇలా పట్టుకొని కుట్టుకు కింద కుట్టుకు పైన కుట్టుకు చూడండి కరెక్ట్ వచ్చింది, వచ్చింది కదా? ఓకే, ఇది కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు కింది భాగము మనకు ఫోర్త్ పాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్లోకి వెళ్దాం. వెళ్ళే ముందు మనం ఈ మార్క్స్ అయితే చేయండి చేద్దాం. ఈ పాయింట్కు ఈ పాయింట్కు సేమ్. చాలా మంది ఏం చెప్తారు, ఇక్కడ వచ్చిన దానికంటే కొలవకుండా చెస్ట్ పాయింట్ కొలవకుండా ఇక్కడ వచ్చిన దానికంటే ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్కువ వస్తే సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్ కొంతమందికి బాడీ లావు లేని వాళ్ళకి అని చెప్తుంటాం కదా, అది నిజమే. కరెక్ట్గా అలా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఈ లైన్ నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ వేసుకునే ముందు మనం ఈ భాగంను డిసైడ్ చేసుకోవాలి. ఈ భాగం డిసైడ్ చేసుకునే ముందు వాళ్ళ బ్లౌజ్ చూసుకోండి, నెక్ ఎట్లా ఉంది, నెక్ పెద్ద ఉందా చిన్న ఉందా డీప్ ఉందా అన్నది చూసుకోవాలి. ఇలాగా పెట్టి చూసుకోవాలి. అంటే ఇక్కడ డీప్ ఉంది, ఇక్కడ తక్కువ పెట్టాలి అనేది మనకు అర్థమైపోయింది. ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది. అంటే పాయింట్ ఎంత ఈజీగా ఉంది చూడండి. ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్ పెట్టుకోవాలి, ఇలా ఎగ్జాక్ట్ పెట్టుకోవాలి, ఇక్కడ ఎగ్జాక్ట్ పెట్టుకోవాలి, ఇక్కడ కుట్టుకి ఇటు పెంచాలి, ఇక్కడ కుట్టుకి ఇటు పెంచాలి. ఈ షోల్డర్ని చాలా మంది ఏం చేస్తారంటే ఈ కుట్టు అటు జరిపేస్తారు, అట్లా జరిపోద్ది. ఇది మిడిల్ పెట్టుకున్నామంటే దీనికి హ్యాండ్స్ వేసే విధానం ఇదిగోండి ఇలాగా ఉందా. దీనికి హ్యాండ్ వేసేటప్పుడు పోయేది, ప్లస్ ఈ నెక్ వేసేటప్పుడు ఇక్కడికి వస్తుంది, నెక్ వేసేటప్పుడు మళ్ళీ పోతుంది. అందుకే ఇది ఇక్కడ సైడ్ జరుపుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ప్రతి బ్లౌజ్కి ప్రతి వీడియోలో ఏం చెప్తున్నా, పెద్ద సైజు బ్లౌజ్ అయితే లూజ్ 3 వేళ్ళు, చిన్న సైజు బ్లౌజ్కి అయితే టైట్ 3 వేలు. ఇప్పుడు లూజ్ 3 వేలు వచ్చింది ఈ బ్లౌజ్, ఇది లూజ్ 4 వేలు. కుట్ల కోన్ అటు కుట్టుకు ఇటు కుట్టు కోన్ కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు 5.5 వచ్చింది వీళ్ళది ఎగ్జాక్ట్ మెజర్మెంట్. ఇది 6 పెట్టేసుకుందాం, 6 పెట్టుకుందామా? 5.5కి కాదు, పై 3/4 పెట్టేసుకుందాం, ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఈ చిన్న మార్పుల వల్లనే బ్లౌజ్ తేడా అవుతుంది. చాలా మందికి ఇది అర్థం కాదు, ఎట్లా పెట్టుకున్నారు మరి ఆమ్ రౌండ్ కరెక్ట్ వస్తుందా, ఆమ్ రౌండ్ రావాలి అంటే ఏం చేయాలి ఇప్పుడు చూద్దాం. ప్లస్ ఇప్పుడు ఏమైతుంది, ఇక్కడ ఎంత తీసుకున్నాము, 2 ఇంచెస్కు ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది. ఇక్కడ 2 ఇంచెస్కి ఒక పాయింట్కి ఒక లైన్ పెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి నెక్ డీప్కి. ఇలా లైను కరెక్ట్గా ఒక లైన్ వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఒక లైన్ వేసుకోవాలి. ఇది మన డీప్నెస్ కోసం. ఇది చాలా మందికి డీప్ నెక్ ఎలా కట్ చేయాలో తెలియదు కదా, ఇలా కట్ చేసేయాలి. ఇలా చాలా బాగా వస్తుంది నెక్ డీప్నెస్. ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ కరెక్ట్ వస్తుందా లేదా చూసుకుందాం. ఇది 1.5 పెట్టేసుకుంటాం కదా, 1.5. ఇప్పుడు ఇక్కడ 2.5, ఇక్కడ 2.5. చూడండి ఎంత ఈజీ. పెట్టిన తర్వాత ఈ రౌండ్ స్కేల్ పెట్టుకొని ఈ 3 లైన్లను కలుపుతూ ఇలా మార్క్ చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉన్నది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉన్నది, సో సేమ్ ఉందా లేదా చూడు. ఎగ్జాక్ట్గా 2 పాయింట్స్ దాకా 9 ఉంది, 2 పాయింట్స్ దాకా 9 ఉంది. కరెక్ట్ వచ్చింది. ఇలా కరెక్ట్ రాకపోతే మన బ్లౌజ్ అనేది ఈ ప్లేస్లో కుదరదు అని అర్థము. మనకు నార్మల్గా బ్లౌజ్ కటింగ్ అంతా మనకి ఈ ప్లేస్లోనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ 4 పాయింట్స్ తెలిస్తే మనమే 5th point ఈ షోల్డర్ మొత్తం డ్రా చేసుకొని, 6th point ఈ కింది డ్రా చేసుకొని 6 పాయింట్లతోటి మన బ్లౌజ్ కటింగ్ విధానం అయితే క్లియర్గా ఆర్మ్ రౌండ్ కరెక్ట్ వచ్చే విధంగా ప్లస్ 6 పాయింట్లు తెలిస్తే చాలు మనకు బ్లౌజ్ కటింగ్ అయితే చాలా బాగా కుదురుతుంది అనేది ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాను కదా వివరంగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, చాలా మంది వీడియో పూర్తిగా చూడకుండా స్కిప్ చేసేస్తున్నారు. కంపల్సరీ లైక్ చేసిన కామెంట్ చేయండి. ఎలా మీరు ఈ బ్లౌజ్ సైజు ప్రకారంగా మీరు కుట్టుకున్న బ్లౌజ్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.